Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. దుత్తలూరు మండల తహశీల్దార్ నాగరాజు దాతృత్వం చాటుకున్నారు. మండలంలో నర్రవాడ ఎస్సీ కాలనీలో తమ సొంత ఖర్చులతో ఒక్కో కుటుంబానికి రెండేసి చొప్పున నలభై కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. చలికాలం దృష్ట్యా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. అలాగే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అవకాశం కల్పిస్తే ఇళ్ల స్థలాలను మంజూరు చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కాలనీ వాసులు ఆయనకి కృతజ్ఞతలు తెలిపారు.
పొట్లూరి
దాన్ని కూడా
చీలశెట్టి కస్తూరమ్మ,
ఉంది. ఓకేనా? ఇద్దరు కలిపి వస్తే, ఆ కుటుంబంగా వస్తే వాళ్ళతో పాటు ఈ యొక్క మనకు ఈ యొక్క బెడ్షీట్స్ అనేది ఈరోజు మనము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను. బెడ్షీట్స్ తీసుకుందాం. నాకు ఎందుకంటే మీటింగ్ ఉంది అర్జెంటుగా కలెక్టర్ గారిది. తొందరగా అందరికీ రేషన్ కార్డులు కూడా వచ్చే విధంగా చర్య తీసుకుంటాను. కనుక ఈ కార్యక్రమంలో ముందుగా మీకు అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఎప్పుడు దిగులు పడద్దు, ఎప్పుడు కూడా భయపడద్దు. మీకు ఏ సమస్య ఉన్నా మీరు ధైర్యంగా మా దగ్గరకు వచ్చి మాట్లాడండి. ఓకేనా?
నల్లు నల్లు సావిత్రి.
ఓకే.
చెప్పిన చెప్పిన సార్ వాళ్ళు వస్తారంటే కూరగాయలు తెచ్చుకుంటాం వెళ్ళిపోయినా. రమ్మని పో, ఆటో తెచ్చుకొని.
ఆటో ఆటో.
మండలం నర్రవాడ గ్రామంలో ఈ విధంగా ఒక నలభై కుటుంబాలు ఎస్టీ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీస్కి ఇక దుప్పట్లు పంపిణీ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. ఎందుకంటే చాలా చలిగా ఉంది వాతావరణము. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొంతమందికి హెల్ప్ చేస్తే అది బ్లెస్సింగ్స్ ఉంటాయని నాకు తెలుసు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ దుప్పట్లు ఇచ్చి ముందున్న రోజుల్లో కూడా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాను. అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేది ముఖ్య ఉద్దేశము. వీరు మాకంటే కూడా ఎంతో ఐశ్వర్యవంతులు. కానీ ఇంకా ఆ గొప్పతనంలో గ్రహించాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. కాబట్టి ఇంకా నా మండలంలో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు కూడా చేసేదానికి నా అంతుని కృషి చేస్తాను. అదేవిధంగా వీరందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన వీళ్ళందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న ముందు ముందున్న దినాలు పండగ సీజన్స్ వస్తున్నాయి, క్రిస్మస్ దినాలు ఉన్నాయి, అదేవిధంగా పెద్ద పండుగ వస్తుంది, ఈ విధంగా వస్తున్నాయి. ఈ క్రిస్మస్ సీజన్ సమయంలో కూడా మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఎవరు కూడా మేము దిగులు అనేది ఉండకూడదు, సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మీరందరూ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. ఓకేనా? ఎందుకంటే మనలో ఉన్న ప్రజలందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అది కోరుకుంటాం. ఉన్నతాధికారుల యొక్క ఏవైనా ఆదేశాలు వచ్చినప్పుడు మీకు జారీ చేస్తాను, మీకు చెప్తాను. ఏదైనా స్కీమ్స్ వచ్చినప్పుడు దాని కొరకు మీరు ఉపయోగించుకుందరు. ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.